ఆ గణ ఏమీ చేయలేదు కదా అంటే, తన శైలుతో కలిసి షాపింగ్కి వెళ్ళిందంటే, సరే ప్రేరణ క్షేమంగానే ఉంది కదా అని సుధా ఆనందపడతాడు. ఇక ఫోన్ కట్ చేసి ఘనా దగ్గరికి వెళ్తాడు. ఘన అయితే, ఏంటి సుధా కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఇక్కడే మాట్లాడొచ్చు కదా, ఎందుకు అలా పక్కకు వెళ్ళావు అని అంటే, సార్ ఇక్కడ సిగ్నల్ ఒక పుల్లే ఉంది, అదే అక్కడికి వెళ్తే 3 పుల్లలు వచ్చాయి, అందుకనే సార్ అంటే, ఏంటో సుధా నీకేమో సిగ్నల్ లేదు, నాకేమో జీవితంలో పెళ్ళి లేదు అన్నట్లుగా ఉంది అని అంటాడు. ఊరుకోను సుధా, ఇక ఆ సిద్ధు ప్రేరణ కలిసి నా పెళ్ళిని ఆపారు, లేకపోతే నేను విజయానంద్ ఆస్తికి వారసుని అయ్యేవాణ్ణి, ఇక నాకు ఆ అదృష్టం లేకుండా చేశారు, ఇక అలాంటి వాళ్ళని ఊరికే వదలను అని అంటాడు. అయినా సుధా ఆ ప్రేరణ కనిపించడం లేదని సిద్ధుగాడు ఇందాక వచ్చి గొడవ చేశాడు, ప్రేరణ దొరికితే నేను ఊరుకుంటానా, చంపేస్తాను కదా అని అంటాడు. ఇక సుధా అయితే, ఎందుకు సార్ మీరు వాళ్ళతో పెట్టుకుంటారు, వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకోవాలనుకున్నందుకే సిద్ధు వదిలిపెట్టలేదు, ఇక వాళ్ళ గొడవ వదిలేయండి, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయండి, మీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, మీరు బిజినెస్ అయితే చాలా గొప్పగా చేయగలరు అని ఘనాతో సుధా చెప్పడంతో ఇక ఘనా వెంటనే లేచి సుధా thank you Sudha అని సుధాకు ముద్దు పెట్టి, పద బండి తీ బయటకు వెళ్దాం, బిజినెస్ గురించి మాట్లాడదాం అని అంటాడు. ఇక సుధా ఒక నిమిషం షాక్ అయినా వెంటనే బండి తీస్తాడు. ఇక ఘన అయితే బండి మీద కూర్చుని పోనీ అని అంటాడు. ఇక డైరెక్ట్గా మంత్రి ఇంటికి తీసుకువస్తాడు. ఘన అయితే, ఏంటి సార్ బిజినెస్ గురించి మాట్లాడదామని ఇక్కడ తీసుకొచ్చారు అని అంటే, ఇక్కడే నేను బిజినెస్ డీల్ మాట్లాడేది, నువ్వు కొంతసేపు బయటే ఉండు, నేను లోపలికి వెళ్ళి మంత్రి గారితో మాట్లాడి వస్తాను అని అంటాడు. ఇక ఘనాకున్న కళ్ళజోడు తీసి సుధాకు పెట్టి ఇక్కడే వెయిట్ చేయి అని అంటాడు. అలాగే సార్ అని సుధా అంటాడు. ఘన అయితే లోపలికి వెళ్తాడు. ఇక అప్పటికే మంత్రి అయితే తన కూతురు శైలజ మీద అనుమానంతో తనకు బాగా నమ్మిన వ్యక్తితో తన కూతురు గురించి చెప్పబోతూ ఉంటాడు. ఇంతలో ఘన వచ్చి నమస్కారం సార్ అంటే ఇక ఆ మంత్రి, ఏ నీకు అసలు బుద్ధి లేదా, ఎందుకు చెప్పకుండా వచ్చేసావు, వెళ్ళు, నేను ఇప్పుడు నీతో మాట్లాడను అని చాలా చిరాగ్గా చెప్తాడు. ఘన అయితే ఏంటి ఇలా అంటున్నాడు మంత్రి అని ఇక పక్కకు వస్తుంటే మంత్రి మాటలు విందాం అసలు ఏం చెప్పబోతున్నాడో అని ఇక తన ఫోన్ నుంచి సుధాకు ఫోన్ చేసి, ఇక తన ఫోను లోపలే ఉంచేసి బయటకు వెళ్తాడు. సుధా ఏంటి వీడు లోపలే ఉండి నాకు ఫోన్ చేస్తున్నాడు అనుకుని కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇంతలో ఘన సుధా దగ్గరకు వచ్చి ఫోన్ తీసుకుంటాడు. సార్, మీరు ఫోన్ నాకు చేశారు, మళ్ళీ నా ఫోన్ తీసుకున్నారు ఏంటి అని అంటే, నువ్వు మాట్లాడకు సుధా, నువ్వు ఉండు, అలా చూస్తూ ఉండు అని అంటాడు. ఇక మినిస్టర్ లోపల తన కూతురు గురించి మాట్లాడుతున్న మాటలు అన్నీ ఘన అయితే ఫోన్లో వింటాడు. ఇక ఆ మాటలు విని దొరికింది ఛాన్సు అనుకు చాలా ఆనందపడిపోతాడు. సరే, నేను మళ్ళీ లోపలికి వెళ్తున్నానని ఫోను సుధాకి ఇచ్చేసి ఘన అయితే లోపలికి వెళ్తాడు. ఇక మంత్రి, ఏంటి మళ్ళీ వచ్చావు, ఇప్పుడు నీతో మాట్లాడే ఉద్దేశం నాకు లేదు అని అంటే, ఇక ఘన అయితే ఏమీ మాట్లాడకుండా తన ఫోన్ తీసుకుని సైలెంట్గా బయటకు వచ్చేస్తాడు. ఇక సుధా అయితే, ఏంటి సార్ మంత్రి అలా మాట్లాడుతున్నాడు అంటే, నీకు చాలా ఆనందంగా ఉంది కదా, మంత్రి నన్ను అవమానిస్తుంటే లోపల నవ్వుకుంటున్నావు కదా, నాకు అర్థమవుతుంది సుధా. లేదు సార్, మీరు అనుకున్నట్లుగా ఏమీ లేదు, నేను మీ గురించి ఎప్పుడూ అలా అనుకోనని సుధా కవర్ చేసుకుంటూ ఉంటాడు.